Hi guys, welcome to my channel Mahesh Prasanna vlog. So అందరు బాగున్నారు, మేమైతే బాగున్నాము. నేను షాప్ నుంచి తొందరగా వచ్చేసి తినేసి ఇద్దరం అయితే పడుకున్నాము. నేనైతే ఇప్పుడు టైం అయితే పదకొండు అవుతున్నది. ప్రసన్నకి లైట్ ఉంటే నిద్ర రాదు, అందుకని లైట్ ఆఫ్ చేసేసి పడుకో మమ్మీ అనేతలకి ఇద్దరం అయితే పడుకున్నాము. నేనైతే పడుకోలేదు, ఎందుకంటే ప్రసన్న పైన prank తీయాల. నేను కొద్దిగా నైట్ అలా ఇలా మాట్లాడినా ఏమన్నా చేసినట్టు మమ్మీ నా భయంగా మహేష్ అది ఇది అంటది. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. సో గైస్, ప్రసన్న అయితే నిద్రపోయింది. ఈ లైట్ వేసేస్తాను చూడండి. నేనైతే ఈ కిచెన్ రూమ్ ఉండే లైట్ వేసాను. ఆ లైట్ వేసినామనుకో మళ్ళీ అది ఇది ఆము అనుకుని అంత తొందరగా లేసేస్తాను. సో ఈ లైట్ అయితే వేసినాను, అది ఆఫ్ చేసేద్దాం. ఇది ఎక్కడ పెట్టింది? ఇది ఎన్ని ఉంటుంది? పౌడర్ డబ్బా. పౌడర్తో ఇప్పుడు మేకప్ వేసి. సో గైస్, పౌడర్ అయితే పూసిన. ఫస్ట్ టైం ప్రసన్న lipstick పూసుకుంటుంది. గుడ్డు వదిలేసేస్తాను. ఓడే ఓకేగా నా చిన్ని పెదాలు ఎర్రగా మెరుస్తున్నాయి. సో గైస్, ఈ తెలివి తక్కువ వాడు ఏం చేశాడు చూడండి. పౌడరు, lipstick. గైస్, ఇదైతే మొత్తానికైతే నేనైతే రెడీ అయినాను. ఎలా ఎలా ఉన్నది ఖచ్చితంగా కామెంట్. సో గైస్, మేమైతే ఇంక వెళ్ళి పడుకుంటాను. ఓకే.
ఓయమ్మా, ఓ నాయనా.
నీళ్ళు లేవా? నీళ్ళు దప్పుతా ఉన్నాయి. నీళ్ళు తీసుకొచ్చి ఆవిడ పెట్టుకున్నావు. నువ్వు లేవంటే ఎందుకు లేదు చెప్పు. లే వెయ్యాలా? లేట్. నిన్ను లేపితే లేకుండా నువ్వు ఏం చేస్తున్నావు? లేపో, లేచి లైట్. నువ్వు లేచావా లేవా? లేయంటే లేయి, ఫస్ట్ లైట్ అయిపో. అందుకని నీకు లైట్ ఇట్రా ఇట్రా చెప్తా.
ఏందదంతా?
లైట్ ఎందుకు వేసినావు చెప్పు, లైట్ ఎందుకు వేసినావు చెప్పు. తెలుగు తెలుగు చిన్నది తాజా షోకోలు ఉన్నది. కూర్చో, నువ్వు నా పక్కన కూర్చోవాలా. నువ్వెందుకు ఆ మాట దూరంలో పోయినావు? నేను చెప్పేది నీకే. నువ్వు అనేవనుకో, నాలో చంద్రముఖి వచ్చి నీలో ఉండే నవరసాలన్నీ బయటికి తీసేసి నేను ఇలా లేసి అలా లేగలుగుతా ఉండగలుగుతా.
నువ్వు పడుతాను, నిద్రపోతాను.
నువ్వు వెటకారం అనే మాట పదానికి నాకు పనికిరాదు. మమకారంతో ఏదైనా చేసినప్పుడు అలానే ఉండు. నువ్వంటే నాకు ఇష్టం తెలుసా. నువ్వు నా పక్కన ఉండకుండా ఆడికి పోయి లైట్ ఎందుకు వేసేసి వచ్చినావు చెప్పు. ఎందుకు వేసి? నేను ఎప్పుడు చెప్పినాను భయమనే. నువ్వు వీడకరా, నువ్వు వీడకరా చెప్తా. మంచిగా నీ మొగుడు చెప్తున్నాడు, రా ఇక్కడికి కూర్చో, పక్కన కూర్చో. చూడు చూడు, కొడుతున్నావు నీ మొగుడిని, నువ్వు అనుమానించి కొడుతున్నావు.
నేను పోతాను.
ఎక్కడికి వెళ్తావు? టైం ఎంత? టైం కానీ టైం ఎక్కడికి వెళ్తావు చెప్పు.
నేను ఏడొచ్చు.
ఇలా లేస్తా నేను, అలా ఉంటావు. ఏయ్ నువ్వు తగలొద్దు, నువ్వు తగలొద్దు, తగలొద్దు అని ఇప్పుడు తగలదు. ఎందుకు ఏడుచున్నావు చెప్పు. ఏం ఎందుకని భయం? ఏం ఏం భయము? నాలో ఏమున్నది చెప్పు, ఏమున్నది?
ఏంది మహి అదంతా?
ఏది ఏం లేదు,
ఏ నువ్వు నా దగ్గర ఏమైనా సినిమాలో యాక్టింగ్ చేసినట్టు ఏమైనా చేస్తున్నావా?
నా దగ్గర అంతా సాదాగానే కనపడుతున్నది.
ఏందా అదే మూతికి ఏంది ఎర్రగా lipstick అయితే వేసి?
మూతికి వేరగా ఏమన్నా నా మూతి చూడు. అంటే నేనేమన్నా అందంగా ఉంటే నీకేమన్నా కుళ్ళా ఏర్సా చెప్పు.
మహి నువ్వు నా దగ్గర అత్తి మాట్లాడొద్దు. నువ్వు ఏమి ఇప్పుడు ఎందుకు నువ్వు ఇటు చేస్తున్నావు నువ్వు చెప్ప.
అయినా
ఈ టైంలో నిద్ర లేకుండా ఏం లేకున్నా తెలియ నువ్వు.
నువ్వు ఇదేంది పెట్టేసిన కింద? ఎప్పుడైతే గుచ్చుకునిందో నాకు ఏం అర్థం కాకుండా ఉన్నది, అందుకని.
అడిగి పోయి కంపలు తెచ్చిన.
గుండు సూది గుండు సూది గుచ్చుకుంది గుండు.
మహి నువ్వు నా దగ్గర అత్తి పడొద్దు, నేను చెప్తున్నా.
చెప్పు, ఏం పెట్టినావు చెప్పు గుచ్చుకునేటట్టు. ఏయ్ నువ్వు చూడు, నన్ను తగిలావు, నీ స్పర్శ నాకు తగిలితే ఇంకా ఎక్కువైపోతున్నా.
నువ్వు జాగ్రత్తగా ఉండు, స్పర్శ గీస్తాను తగిలిన మళ్ళీ.
నువ్వు నా దగ్గర కథలు నేను అనుకో వాడున్నాడు జాతకాలు చెప్పినంత చూడు, అలాగా నువ్వు.
నేనేం లేదు, నువ్వే. సో గాయస్, ప్రసన్న అయితే ఏడ్ చేసింది, అందుకని నేను వీడియో ఆఫ్ చేసేసినాను.
చెప్పు, నన్ను పొద్దున్న అమ్మ ఫోన్ చేసి చెప్తా ఉండు నేను.
సారీ సారీ మమ్మీ, బయట వేసుకో మళ్ళీ, లేదంటే కామెంట్ చేస్తారు. చాలా అంటే చాలా భయపడింది పాపము, ఏడ్చేసింది. నేను అందుకని వీడియో కట్ చేశాను, నేను మళ్ళీ ఏం మాట్లాడలేదు నేను. సారీ మమ్మీ, జస్ట్ ఓన్లీ ఇది prank video మాత్రం అంతే.
పొద్దున్న మాట్లాడుతున్నావు, నా అదిరిపించినాడు మా అని చెప్తా.
మా అత్తయ్య చెప్తామండి అదిరిపించిన. లేదు ఇంకెప్పుడు చేయనులేట, సరేనా?
నేను చెప్తా ఉండు, నువ్వు అప్పుడు కూడా అదిరిపించావు నన్ను.
నేను ఎప్పుడు నేను ఎప్పుడు అదిరిపిలే అసలే, నేను అదిరిపిలేదా?
అప్పుడు మధ్యాహ్నం ఒకసారి
మధ్యాహ్నం ఇది కాదు, మధ్యాహ్నం
అదిరిపించావు, నేను బయటకు పరిగెత్తున్నా అంటే
మధ్యాహ్నం ఆడైతే మా ఊరికాడ ఉండేటప్పుడు మధ్యాహ్నం అనంగానే తినేసినాము. తినేసిన తర్వాత ఆమె ఏదో ఎటకారం పడింది, టీవీ ఆఫ్ చేసేసి
ఆఫ్ చేస్తాం. అవ్వని ఎవరు లేరు, అవ్వ కూడా లేదు ఇంట్లో. ఆమె నువ్వు అటు అదిరిపిస్తే బయట పరిగెత్తున్నాను. నేను చెప్తా ఉండు.
ఇప్పుడు జస్ట్ అంత ఊరినే prank video అంతే నీ పైన చేయడం. నేనేదో భయపడాడా?
ఏమొద్దు, ఈ టైం ఎంత? పదకొండున్నర కానీ
టైం అయింది పదకొండున్నర అయింది, తెలుసు తెలుసు. నంబర్ చూడండి, కరెక్ట్గా పదకొండున్నర అయింది టైం. పాపం ఇప్పుడు నిద్ర ఫుల్గా నిద్రపోతాను లేపిన. సారీ మమ్మీ, ఇంకెప్పుడు చేయనులేట.
నేను పొద్దున్నే లేను, టిఫిన్ ఏం చేయను నీకు.
నువ్వు చేయకుండా ఉంటే ఇంక గడ్డి తినాలా ఏటవో.
మరి నేను ఇంతవరకు నాకు పొద్దున్న ఎప్పుడు లేయాలి చెప్పు.
అవును మమ్మీ కరెక్ట్లే, ఏం కాదులే. పొద్దున్న లేట్గా లేచులే, సరేనా?
అయినా నేను చెప్తా, ఏం వద్దులే, అయినా నేను చెప్తా
లేట్గా లేచి నేను అట్లా టిఫిన్కి వచ్చా కదా, వచ్చిన తర్వాత కాబట్టి మళ్ళీ కాదు ఏమని వద్దు చెప్పొద్దు, మళ్ళీ తిడతాది చూడు.
చెప్తా నేను.
ముందుగా నా అమ్మి అదిరిపోతుంది కదా, నువ్వు అట్లా ఎందుకు చేసి
నాకు జ్వరం ఏమన్నా వచ్చి రావాలి, నేను చెప్తాను. నేను
రాదులే, సరేనా? సారీ సారీ చెప్తాను, మళ్ళీ మీరు అది ఇది అనద్దు. జస్ట్ ఓన్లీ ఇది prank video మాత్రం అంతేనా? Sorry mummy. పడుకో, పడుకోలే. ఎలా అనిపించింది వీడియో?
చదవాలి నుంచి.
Okay okay, bye bye bye.